के स्वागत మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని దేవరగద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం పారదలోని కురుమూర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఆయన చిత్రపటానికి పూలమరలు వేసి ఘనంగా అర్పించారు ఈ సందర్భంగా ఎంపీఓ మాట్లాడుతూ ఆ మహనీయుడు ద్వారా మనకు స్వాతంత్రం వచ్చిందని ఆయన చేసిన సేవలు నేటికి మరపు రానివని అన్నారు అనంతరం పారిశుద్ధ్య కార్మికులను ఎంపీఓపి అనిల్ కుమార్ గ్రామ పంచాయతీ కార్యదర్శి సాదత్ అలీ శాలువలతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలోని ఫీల్డ్ అసిస్టెంట్ జి భాస్కర్ నాయకులు స్కర్ గౌడ్ వెంకటేష్ భరత్ రెడ్డి సురేష్ బాలస్వామి గ్రామ నాయకులు అంగన్వాడీ టీచర్లు పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు ఈరోజు గాంధీ జయంతి పుట్టిన సదర్పరంగా మొదటగా గాంధీ మహాముకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనము ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు అక్టోబర్ సెకండ్న గాంధీ మహాత్ము గాంధీ మహాత్మునికి మనకు స్వాతంత్రం తెచ్చి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగో తేదీన ఇతని కారణం చేతనే మనకు స్వాతంత్రం వచ్చింది ఆ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఆ జాతీయ మహాత్మునికి మన స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య కారకుడు మన మహాత్మా గాంధీ ఉప సత్యాగ్రహంలో కూడా మనకు ఎన్నో బ్రిటిష్ కాలం లోపల ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం తెచ్చినాడు కాబట్టి ఆ మహాత్మునికి నివాళులర్పించి ప్రతి సంవత్సరం ఎప్పటిలాగానే అతనికి నివాళులర్పించి మనము గ్రామ పంచాయతీ ముందు గ్రామసభ ఏర్పాటు చేసుకోవాలని మనకు చట్టంలో కూడా పై నుండి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఈరోజు అటు గ్రామ సభల లోపల మా స్వచ్ఛతే సేవ సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు లాస్ట్ రోజు గ్రామసభ చేయాలని అటువంటి ఫోటోలు కూడా మనము కేంద్ర ప్రభుత్వం నిర్ణయించ నిర్ణయించబడిన యాప్లో కూడా పొంద ప్రతిరోజు పొందుపరచడం జరుగుతుంది అటు సందర్భంలో కూడా పారిశుద్ధ కార్మికులకు కూడా సన్మానము చేయడం జరిగింది అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక గురించి కూడా ఈ గ్రామ సభలో చర్చించడం జరిగింది అదేవిధంగా ఉపాధి హామీ పథకం లోపల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కూడా ఏమేమి పనులు గుర్తించాలి అనే విషయం పైన కూడా ఇట్టి గ్రామ సభలో చర్చించడం లేదు